Hi viewers, welcome to our channel Just Imagine Novels. ఈరోజు మన కథ వద్దన్నా వదిలేస్తానా episode-26. నేనా కోపం చూపించడం, అది కూడా మీ మీద అని సాగదీసిన శివాని, అంత ధైర్యం నాకు లేదండి, కానీ తినండి అంటూ చపాతీ పెట్టింది శివాని. నువ్వు మర్చిపోయావనుకుంటా, నైట్ నా చేతికి నువ్వు చిక్కుతావు అని నవ్వు దాస్తూ అన్నాడు రుద్ర. శివాని భయంగా రుద్ర వైపు చూసి, ఎందుకు పదే పదే అది గుర్తు చేసి భయపెడతారు అందామె. రుద్ర శివానీని లాగి తన మీద కూర్చోబెట్టుకుని తన జడలో ఉన్న మల్లెల వాసన చూస్తూ, నా బాడీకి ఆ సుఖం లేక చాలా గ్యాప్ వచ్చింది. ఈరోజు ఈ పూలు నా చేతిలో నలగాల్సిందే. ఓ పని చెయ్యి, బన్నీని సన్నీ వాళ్ళతో కిడ్స్ రూమ్లో పడుకోబెట్టిరా. నీ అరుపులకి మనం చేసే రచ్చకి వాడు లేస్తే బాగోదు కదా అని హస్కీ వాయిస్తో గుసగుసగా చెప్పాడు రుద్ర. రుద్ర మాటలకి శివాని ఒంట్లో వణుకు, నుదుటిపైన చెమటలు పట్టి, సార్ ప్లీజ్, మీరు అదంతా నన్ను భయపెట్టడానికి అంటున్నారని నాకు తెలుసు, ఇంకా ఆపేయండి అంది బ్రతిమాలుతూ ఆమె. ఏయ్, నేను నిజం చెప్తుంటే ఊరికే అంటావేంటి అంటూ ఆమె నడుమును చిన్నగా మీటుతూ, నాతో పడుకున్న అమ్మాయిలు నా స్పీడ్కి తట్టుకోలేక ఏడ్చేవారు, లేదా స్పృహ తప్పి పడిపోయేవారు. నీ స్టామినా చూడాలి ఈరోజు, నీకు కూడా చాలా గ్యాప్ వచ్చేసింది కదా, ఆ సుఖం చవి చూసి అని తన మెడ మీద పెదాలతో రాస్తూ హస్కీగా చెప్తుంటే శివానీకి కన్నీళ్లతో పాటు కోపం కూడా వచ్చింది. విసురుగా రుద్ర మీద నుండి లేచి ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయింది. తననే చూస్తున్న రుద్ర ఫేస్లో అప్పటిదాకా ఉన్న స్మైల్ పోయి సీరియస్గా మారింది. నువ్వు ఎంతకాలం నటిస్తావో నేను చూస్తానే అని కసిగా అనుకుంటూ పిడికిళ్ళు బిగించాడు రుద్ర. మన రుద్రగారికి శివాని విషయంలో ఏదో సీక్రెట్ తెలిసింది. కానీ అతను శివానీ నోటి నుండే ఆ నిజం బయటకు రప్పించాలని ఇలా శివానీని స్వీట్ టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశాడు. ఆ విషయం శివానీకి ఇంకా అర్థం కాలేదు పాపం. శివాని రుద్ర మాటలకి కోపంగా లోపలికి వెళ్ళి ప్లేట్ విసురుగా సింక్లో పడేసి తన రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది. అటూ ఇటూ తిరుగుతూ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ కొంతసేపటికి నార్మల్ అయిపోయి బయటకొచ్చింది. బన్నీ కోసం చూడగా వాడు కిడ్స్ రూమ్లో ఉండటంతో అక్కడికి వెళ్ళిందామె. అప్పటికే ముగ్గురు ఆడి అలసిపోయి ఎక్కడ పడితే అక్కడ బొమ్మలు, వస్తువులు రూమ్ అంతా చిందరవందరగా పడేసి నిద్రపోయారు.
రూమ్ అవతారం చూసి దేవుడా అని గుండెల మీద చేయి వేసుకున్న శివాని ఇక తప్పదు అనుకుని అవన్నీ ఎక్కడివక్కడ సర్దేసి సన్నీ బబ్లులని సరిగ్గా పడుకోబెట్టి బన్నీని ఎత్తుకుని తన రూంలోకి వచ్చింది శివాని. అప్పటికే రుద్ర బెడ్ ఎక్కి ఆనుకుని తనని సూటిగా చూస్తూ, వాడిని అక్కడే ఉంచవే అంటే తీసుకొచ్చావా అన్నాడు రుద్ర. శివాని సైలెంట్గా బన్నీని బెడ్ మధ్యలో పడుకోబెట్టి తను పడుకోబోతే, ఏయ్ ఇక్కడ భోజనం ఉంది తిని పడుకో అని చెప్పాడు రుద్ర. ఎందుకంత గట్టిగా అరుస్తారు, బాబులేస్తాడు అని కంగారుగా వాడప్పటికే కదులుతూ ఉండడంతో చిన్నగా జోకొట్టి, నాకు ఆకలిగా లేదు అంటూ పడుకోవడానికి చూసింది శివాని. నీకీరోజు చాలా ధైర్యం వచ్చింది నా దగ్గర, ఎందుకంటావు? నేనేమీ చేయనని అలుసుగానొచ్చిందా అని సీరియస్గా వచ్చింది రుద్ర వాయిస్. ఎందుకు వచ్చినట్టంటని శివాని లేచి భోజనం ప్లేట్ తీసుకుని తింటూ రుద్ర వైపు చూసింది. రుద్ర తనని అంతే సీరియస్గా చూస్తూ ఉంటే గబగబా తినేసి ప్లేట్ తీసుకువెళ్ళబోయిన శివానీని, ఏయ్ అది ఇక్కడే ఉంచు, పని వాళ్ళు తీసుకుపోతారు మార్నింగ్ అని కసిరాడు రుద్ర. శివాని బుద్ధిగా ప్లేట్ అక్కడే పెట్టేసి బన్నీ వైపుకు వెళ్ళి పడుకోబోతూ రుద్ర తన వైపు అదోలా చూడడం చూసి, ఏంటి ఈయన అలా చూస్తున్నాడు, ఒకవేళ నేను నిద్రపోయిన తర్వాత నిద్రలో ఉన్న నన్ను సొంతం చేసుకోడు కదా అనుకోగానే భయంతో శివాని నిద్ర ఎగిరిపోయింది పాపం. రుద్రకి శివాని మనసులో ఏం ఆలోచిస్తున్నది అర్థమై లేచి తన పక్కకి వచ్చి పడుకుని, ఏంటే నువ్వు నిద్రపోయాక నేను వస్తానని భయపడుతున్నావా? నీ భయం నిజం కాదులే, అందుకే నువ్వు మెలకుగా ఉన్నప్పుడే వచ్చాను అంటూ తన నడుము మడతతో చేయి వేసి హస్కీగా చెప్తూ ఆమె వీపు మీద పెదాలు రాశాడు రుద్ర. శివానికి టెన్షన్తో షివరింగ్ వచ్చి టక్కున పైకి లేచి, ఏంటి సార్ ఇది అంది కంగారుగా శివాని. ఏంటి అంటే ఏం చెప్పను, ఎన్నిసార్లు చెప్పాను నీకు నాకు ఈరోజు ఫస్ట్ నైట్ కానీ ఫస్ట్ నైట్ అని. ఇలా ఎందుకన్నానంటే నీకు ఇది కొత్త కాదు, నాకు ఇది కొత్త కాదు, కానీ మనిద్దరం కలవడం ఫస్ట్ టైం కదా, అందుకని ఫస్ట్ నైట్ అంటున్నా అని చెప్తూ తన భుజం మీద నుండి వేలాడుతున్న పూలని వాసన చూస్తూ మత్తుగా, ఇక మొదలు పెడదామా అన్నాడు రుద్ర హస్కీగా.
శివాని లేచి అటుపక్కకి పోయి, నాకిష్టం లేదని ఎన్నిసార్లు చెప్పాలి సార్ మీకు అన్నది కోపంగా. ఎందుకు ఇష్టం లేదు? నేను నీ మొగుడినే కదా. ఏ ఆ కౌశల్ని పెళ్లి చేసుకునుంటే వాడితో ఫస్ట్ నైట్ చేసుకునేదానివా లేదా? ఇప్పుడు నేనే నీ మొగుడిని. సో మనం కూడా ఫస్ట్ నైట్ చేసుకుని కాపురం చేసి నెక్స్ట్ ఇయర్కి ఓ పాపనో బాబునో కందాము అంటూ లేచి తన వైపుకి అడుగులు వేశాడు రుద్ర. అక్కడే ఆగండి అంటూ శివాని కోపంగా అరిచింది. ఎందుకు ఆగాలంట అని రుద్ర ఆమె కోపాన్ని ఇంకా రెచ్చగొట్టేలా అలాగే ముందుకు వచ్చి శివానీని గోడకు లాక్ చేసి, చెప్పు ఎందుకు రావద్దు? నేనంటే ఇష్టం లేదా? లేక ఆ కౌశల్ని మనసులో ఊహించుకుంటూ నాతో కాపురం చేయాలంటే బాధగా ఉందా అని సూటిగా అడిగాడు రుద్ర. శివానీ కోపంతో రుద్రని కాల్చేసేలా చూస్తూ, మాటలు జాగ్రత్తగా రానివ్వండి. మీరు తిరుగుబోతు అని అందరూ అలాగే ఉండరు. మీతో గడిపిన ఆడవాళ్ళు అలాంటి వాళ్ళు కావచ్చు, కానీ నన్ను వాళ్ళలాగే చూడకండి అని శివాని సీరియస్గా అంది. అబ్బో, కోపం పొడుచుకొచ్చిందా మేడంకి? మరి నన్ను దూరం పెడితే నాకు కోపం రాదా? అందుకే అన్నాను, నువ్వు తిరుగుబోతూ అనుకుంటే నీ మేడలో తాళెందుకు కట్టానే? నిన్ను చూపుగా చూసే ఆలోచన లేదు. కానీ ఒకటి చెప్పు అంటూ రుద్ర ఆమెని అదోలా చూస్తూ, వయసులో ఉన్నావు, నీకా కోరిక లేదా? నువ్వెవడో ఒకడితో కమిట్ అయ్యే కదా ఒక బిడ్డని కన్నావు. మరి నేను తాళి కట్టినా నీ భర్తతో పడుకోవడానికి ఎందుకు ఇష్టం లేదే? నీ మనసులో ఎవరూ లేకపోతే నన్నెందుకు రిజెక్ట్ చేస్తున్నావు అని రుద్ర శివానీని సూటిగా అడుగుతాడు. రుద్ర మాటలకి శివానీలో ఫ్రస్ట్రేషన్ అలాగే కోపం పీక్స్కి వెళ్ళిపోయింది. ఆమెనే డీప్గా అబ్జర్వ్ చేస్తున్న రుద్ర మనసులో, నువ్వెంతసేపు నీది కాని క్యారెక్టర్లో ఉంటావో నేను చూస్తానే అనుకుంటూ ఆ మూమెంట్ కోసం ఎదురు చూస్తున్నాడు రుద్ర. శివాని తన ఒరిజినల్ క్యారెక్టర్లోకి మారిన టోన్తో, రుద్రదేవ్, నువ్వు ఎన్ని మాటలన్నా ఎలా ప్రవర్తించినా ఓర్చుకున్నాను కదా అని అడ్డమైన మాటలంటే భరిస్తా అనుకోకు. నీకులాగా ఒళ్ళు బలిసి డబ్బు మదంతో కనపడిన ఆడదానితో తిరిగే రకం కాదు నేను. నాకు కోరికలుంటే నీకేంటి, లేకపోతే నీకేంటి? అమాయకులైన ఆడపిల్ల జీవితాలతో ఆడుకుంటూ ఆడదాని అందం తప్ప మరోటి చూడని నీకు విలువలు, క్యారెక్టర్ ఎక్కడ కనబడతాయి? నీకు కనబడేది ఆడదాని శరీరం మాత్రమే కదా. నువ్వొక తిరుగుబోతువి. ఒక్క 10 నిమిషాల సుఖం కోసం ఎంతకైనా దిగజారే మనిషివి. నీ మీద గౌరవం నాకు ఏ కోసానా లేదు. మొగుడంటే సరిపోదు, ఆ లక్షణాలు మచ్చుకైనా నీలో లేవు. ఇప్పటిదాకా ఎందరితో అడ్డమైన తిరుగులు తిరిగావో ఎవరికి తెలుసు? నీతో సుఖం కోసం తాపత్రయపడే రకం కాదు నేను. అలాంటి వాళ్ళెవరైనా ఉంటే వెళ్ళి ఈ రాత్రికి వాళ్ళతో పడుకుని నీ కోరిక తీర్చుకునిరా.
అంతేకాని నన్ను అడ్డమైన మాటలు అంటే ఊరుకోను అంది శివాని కోపంతో ఊగిపోతూ. ఆమె మాటలకి రుద్రలో అప్పటికే కోపం పెరిగిపోయింది. తన ఒరిజినల్ వాయిస్ అండ్ మాటల పదును చూసిన రుద్ర, ఇదేనే నీ అసలు రంగు, నేనిప్పటిదాకా వెయిట్ చేసింది నీలో ఈ కోణం బయటకు రావాలని. ఇన్నాళ్ళు ఎంత నటిస్తూ వచ్చావు, నేటితో నువ్వు వేసుకున్న ముసుగుపోయింది అని చెప్తూ కోపంగా శివాని దగ్గరకు వెళ్ళిన రుద్ర ఆమె బుగ్గలు రెండు నొక్కిపెట్టి, ఎవరే నువ్వు? నువ్వే ఓ మోసానివి, నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? నువ్వు మహా పతివ్రతవి మరి, ఎవడితో తిరగకుండానే మగాడితో పడుకోకుండానే నీకు వీడు పుట్టాడా అని కోపంగా బన్నీ వైపు చూపిస్తూ రుద్ర అనగానే శివాని కోపంగా రుద్ర కాలర్ పట్టుకుని, ఇందాకే చెప్పాను మిస్టర్, మాటలు మర్యాదగా రానివ్వు. వాడేమీ ఎవరో అనామకుడికి పుట్టలేదు, వాడు నీకు పుట్టిన నీ కొడుకు, నీ రక్తం అని శివాని గట్టిగా కోపంతో అరిచి చెప్పింది. వాట్ అని రుద్ర షాక్ అవుతూ శివాని నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా అని ఆమె ఫేస్ని దగ్గర నుండి చూస్తూ తన కళ్ళలోకి సూటిగా చూశాడు. శివాని అబద్ధం చెప్పడం లేదు, నిజమే చెప్తుంది అనిపించింది. ఏయ్, అబద్ధం చెప్తే చంపేస్తాను. వాడు నా కొడుకేంటి? నేను ఫస్ట్ టైం చూసింది ఆ రోజు షాపింగ్ మాల్లో. అలాంటిది నీకు నా వల్ల బిడ్డ పుట్టడం ఇంపాసిబుల్. నేను మరీ అంత గుర్తుపెట్టుకోనేంత మందితో ఒళ్ళు తెలియనంత తిరగలేదు. మర్యాదగా నిజం చెప్పు అన్నాడు రుద్ర కోపంగా. శివాని వెటకారంగా, బన్నీ నీ కొడుకు అన్నానే కానీ నేను నీతో వాడిని కన్నాను అని చెప్పలేదే అంది సూటిగా శివాని రుద్రని చూస్తూ. వాట్ అంటే వీడు నీ కన్న బిడ్డ కాదా? నాతో కలవకుండా ఎలా బిడ్డని కన్నావు అని అనుమానంగా శివానీని చూశాడు రుద్ర. నేను వాడిని నీతో కనడమేంటి? నేను వాడి కన్న తల్లిని కాను, కానీ నేనే వాడు పుట్టినప్పటి నుండి పాలిచ్చి పెంచుకున్న తల్లిని అన్నది శివాని బాధగా మారిపోతూ. అంత అవసరమేంటి? తన కన్న తల్లెవరు? నీకు తనకి ఏంటి సంబంధం? పని కట్టుకుని నా బిడ్డని నువ్వు పెంచడం, ఇప్పుడు ఈ విషయం బయట పెట్టడం ఏంటిదంతా? ఎవరు చేశారు? ఏం కావాలి నీకు అన్నాడు. కానీ ఆమె ఇస్తున్న షాక్లకి తేరుకోవడం కష్టంగా ఉంది రుద్రకి. ఏంటి ఎందుకు అంటే వాడు ఎవరో కన్నబిడ్డ కాదు, నా అక్క. నా తోడబుట్టిన అక్క నీతో మోసపోయి ఫలితంగా కన్నబిడ్డ నా బన్నీ అంటూ తన ఫోన్ చేతికి తీసుకువచ్చి షాక్తో నిలబడిపోయిన రుద్ర ముందు తన ఫోన్లోని శివాని అక్క ఫోటో చూపించి, తనెవరో గుర్తుపట్టావా రుద్రదేవ్ అన్నది శివాని కోపంగా. రుద్ర ఆ ఫోటోలో ఆమెని చూడగానే విపరీతమైన కోపంతో ఆ ఫోన్ తీసి నేలకు కొట్టి, ఇదా దీని కొడుకావాడు? మీ అక్కన ఈ మోసగత్తే అని అసహ్యంగా చూస్తూ శివాని గొంతు పట్టుకుని అడిగాడు రుద్ర.
శివాని కూడా ఎక్కడా తగ్గకుండా రుద్ర చేతిని విసురుగా తోసేసి, ఏయ్, మా అక్కని అది ఇది అంటే మూతి పగల కొడతాను. నువ్వు అసహ్యించుకోవడానికి తనేం చేసింది? అమాయకురాలైనా తనని మోసం చేసి చంపాలని చూసింది నువ్వు అని రుద్రని ద్వేషం నిండిన చూపులతో అతని కాలర్ పట్టుకుని మరీ అడిగింది శివాని. దీన్ని చంపాలని చూడడం కాదే, అది కనపడితే కనపడిన చోటే చంపి పాతేస్తాను అంటూ రుద్ర వెటకారంగా, ఏంటి ఇది అమాయకురాలా? ఇలాంటి మోసగత్తికి మర్యాద కూడా ఇవ్వాలా? వెయిట్, అది నీ అక్కంటే? ఓహో, ఇద్దరూ కట్టుకథని బాగానే అల్లారే. నీకు కూడా అదే ట్రైనింగ్ ఇచ్చి నాతో ఈ పెళ్లి నాటకం ఆడించిందా? ఈసారి ఆ పసివాడిని చూపించి నా దగ్గర ఎంతో కొంత లాక్కురమ్మని పంపిందా ఆ చీటర్? ఈసారి అది ఎక్కడ దాక్కున్నా వదలను, చంపి పాతేస్తాను. చెప్పు, ఎక్కడుంది ఆ బిచ్ అన్నాడు రుద్ర కోపంగా. You rascal, నా అక్కని అన్ని మాటలంటావా అంటూ శివానీ కోపంతో రుద్ర చెంప పగలగొట్టింది. ఛీ, నువ్వసలు మనిషే కాదు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటావా? అది కూడా ఈ లోకంలో లేని ఓ మంచి మనిషిని అలా అనడానికి సిగ్గుగా లేదు అని కన్నీళ్లతో అరిచింది శివాని. రుద్ర తన అక్కని అంత హేళనగా మాట్లాడడం భరించలేకపోతుంది ఆమె. వాట్, లేని మనిషేంటి అంటే తను చనిపోయిందా అని రుద్ర నమ్మలేనట్టుగా అడిగాడు. తను చనిపోలేదు. నువ్వు నీ వాళ్ళందరూ కలిసి నా అక్కని, నా పేరెంట్స్ని అన్నం పుణ్యం ఎరగని ఓ పసివాడినని జాలి లేకుండా నా తమ్ముణ్ణి కూడా అందరినీ కలిపి చంపేశారు. వాళ్ళ ఆనవాళ్ళు కూడా లేకుండా కాల్చి బూడిద చేశారే. ఏం పాపం చేశారు వాళ్ళు? నా అక్క నేను ఎంతలా నమ్మి ప్రేమించుండకపోతే పెళ్లి కాకుండానే నీతో అన్ని హద్దులు దాటేసి నీ బిడ్డకు ఊపిరిపోసింది. కానీ తనకి నువ్వు నీ ఫ్యామిలీ ఏం చేశారు? తన కళ్ళ ముందే తన కుటుంబాన్ని తగలబెట్టారు. అది చూసి పిచ్చిదైపోయింది మా అక్క. నా అదృష్టమో దురదృష్టమో కొన ఊపిరితో బయటపడింది. అప్పటికే పిచ్చిదైపోయిన నా అక్క తన కడుపులో ఉన్న బిడ్డని కూడా గుర్తించే పరిస్థితుల్లో లేదు. వాడిని కని తన కన్న బిడ్డని కళ్ళారా చూసుకోకుండానే ఊపిరి వదిలేసి నన్ను అనాథం చేసి వెళ్ళిపోయింది. ఈ సమాజం ఏమన్నా పర్వాలేదు అనుకుని పెళ్లి కాకుండానే ఆ బిడ్డకి అమ్మనయ్యాను. వాడు పాల కోసం ఏడుస్తుంటే ఏం చేయలేక డాక్టర్లని బ్రతిమాలి ఇంజెక్షన్తో నాకు పాలొచ్చేలా చేసి వాడికి నా పాలు పట్టి నా బిడ్డగా సమాజంలో చెప్తూ పెంచుకున్నాను. నేను నా రక్తం దారపోసి ప్రాణం నిలబెట్టిన నీ తండ్రే నా కుటుంబ ప్రాణం తీశాడని తెలిసి నా మీద నాకే అసహ్యం వేసింది.
మీ గురించి తెలుసుకోవడానికి నాకు 3 ఏళ్ళు పట్టాయి. తెలిసాక నీ ఫ్యామిలీకి దగ్గర కావడానికి MBA gold medalist university topper అయిన నేను నెలకు లక్షలు సంపాదించే జాబ్లను వదిలి ఓ చిన్న స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యి చాలీ చాలని జీతం కోసం పనిచేశాను. మగాళ్ళ ఆకలి చూపుల నుండి నన్ను నేను కాపాడుకుంటూ నా బన్నీని చూసుకుని మీ పతనం కోసమే ఇన్నాళ్ళు బ్రతికాను. నేను ఆ స్కూల్లోనే ఎందుకు చేరానో తెలుసా? ఆ స్కూల్ నడిపేది మీరే అని, ఆ ప్రిన్సిపల్ మీ నాన్నకి నమ్మిన మనిషిని తెలిసే చేరాను. ఆయన దగ్గర సింపతి సంపాదించాను. ఆయన ద్వారానే నీ ఇంట్లో కాలు పెట్టాలని చూసి సక్సెస్ అయ్యాను. కౌశల్ ఎవరనుకున్నావు? ఈ యుద్ధంలో నాకు తోడున్న నా ప్రాణ స్నేహితుడు. Thanks for watching. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే స్టోరీని లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. అప్పుడే నేను ఇచ్చే ప్రతి అప్డేట్ మీకు టైంకి చేరుతుంది.